డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు నుంచి తీసుకున్న రుణాలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకున్న రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని చెయ్యాలని మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఇచ్చిన మాట ప్రకారం రైతులు తీసుకున్న రుణాలను రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సేకరించి telangana రాష్ట్ర రైతాంగానికి రుణ విముక్తి కల్పించి వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండుగ. ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన రైతు సంక్షేమం, రైతు రాజ్యం ఒక సంక్షేమ రాజ్యంగా, అభివృద్ధి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తామని సంపూర్ణమైన విశ్వాసం, భరోసా కల్పించడానికి ఈరోజు మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఆ ప్రకారం ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ చెయ్యాలని మేము నిర్ణయం తీసుకున్నాం.